హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ thank you so much అండి. మన ఛానల్కి ఇవాళ ఒక స్పెషల్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Pratirojuvlogs. నా పేరు మీ ఉషా. ఇంకా ఇవాళ vlog ఏంటో తెలుసా? ఇవాళ ఒక స్పెషల్ మూమెంట్ ఉందండి. అదేంటో కాదు, మన ఛానల్కి, మన ప్రతిరోజు వ్లాగ్స్కి 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఎంత హ్యాపీ మూమెంట్ అంటే ఇది నాకు. జీరో నుంచి స్టార్ట్ అయిన నాకు మన ఛానల్కి ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారులే, మన వీడియోస్ ఎవరు చూస్తారులని స్టార్టింగ్లో నేను చాలా ఫీల్ అయ్యి ఆలోచిస్తూ ఉండేదాన్ని. ప్రతిరోజు చూసుకునేదాన్ని, ఎవరన్నా సబ్స్క్రైబర్స్ వచ్చారా అనేసి రోజు చూసుకునేదాన్ని. కానీ స్టార్టింగ్లో ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు. ఏంటి అందరికీ చాలామంది సబ్స్క్రైబర్స్ కనిపిస్తున్నారు, అందరూ వీడియోస్ ఛానల్స్లో మనకెవరు సబ్స్క్రైబ్ చేయరేంది అని నేను బాధపడతా ఉండేదాన్ని. నిదానంగా ఒక 15-20 రోజుల తర్వాత నుంచి ఒక్కొక్కరిగా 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 అలా వస్తూ ఉన్నారు. అది పదుల సంఖ్యలో, 20 సంఖ్యలో కూడా పెరిగిందనమాట. షార్ట్స్ వల్ల కానీ లాంగ్ వీడియోస్ వల్ల కానీ ఇలా సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే వచ్చారు. అలాగా ఇవాల్టికి నాకు 2000 మంది సబ్స్క్రైబర్స్ మన ప్రతిరోజు వ్లాగ్స్కి వచ్చేసారండి. ఎంత హ్యాపీ మూమెంట్ అంటే ఇది. నేను అస్సలు అనుకోలేదు 2000 మంది మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారా మన ఛానల్కి అనేసి. నేను ఎంత ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నానంటే సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా పిల్లలు అడిగేశారు, అమ్మ 2000 మంది సబ్స్క్రైబర్స్ నీ ఛానల్కి వచ్చారు కదా, మరి మాకేంటి పార్టీ లేదా ఉషా అన్నారు. ఇంకా అప్పుడు నేనేం చేస్తాను, నా పిల్లలు అడగటమును నేను వాళ్ళకి మంచిగా పెట్టుకోపోవడమును వాళ్ళ నా హ్యాపీనెస్ని నా పిల్లలతో అయితే షేర్ చేశాను. ఇవాళ ఆదివారం కావడంతో అందులోనూ మనకి స్పెషల్ డే కదా మన ఛానల్కి 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు. అందుకని మా పిల్లలకి మాకు అందరికీ నేను పరోటా తెప్పించానండి ఇవాళ. అఫ్కోర్స్ ఇదే నా పెద్ద పార్టీని అనుకోవచ్చు, కానీ సంతోషంగా చేసుకునే ఏ మూమెంట్ అయినా, అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా, అది మనకి చాలా పెద్ద విషయం అయింది. అది వాళ్ళ వాళ్ళ పొజిషన్ని బట్టి ఉంటుందన్నమాట. హ్యాపీనెస్ అనేది ఒకటే, కానీ సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ సందర్భాలు బట్టి, వాళ్ళకున్న అవకాశాలను బట్టి వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇవాళ మేము ఇలా మా పిల్లలతో మంచిగా అయితే ఈ స్టార్టింగ్ ఉదయం టిఫిను మాది పరోటా అండి. ఈ పరోటాకి చాలా స్పెషల్ ఉంది. ఎప్పుడు తెచ్చుకున్న అంత స్పెషల్ కాదు, ఇవాళ పరోటాకి చాలా స్పెషల్ ఉందన్నమాట. ఇంకా నా వీడియోస్ చూస్తున్నా కొంతమంది చూస్తున్నా కానీ ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్. మీ కోఆపరేషన్ లేనిదే, మీ సపోర్ట్ లేనిదే మేము ముందుకెళ్ళడం కుదరదు. 2000 మంది సబ్స్క్రైబ్ చేశారు, ఎంతో కొంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఇంకాస్త ముందుకెళ్ళాలంటే మీ లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. అందరూ లైక్ చేయండి. మన వీడియో క్లిక్ చేస్తున్న అందరూ లైక్ చేయండి, పూర్తిగా చూడండి. నా పేరు ఉషా. మీ ఇంట్లో తోబుట్టులాగా, మీ ఇంటి ఆడపిల్లలాగా, అమ్మలాగా, అక్కలాగా, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని మా వీడియోస్ని కూడా చూస్తూ కాస్త ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. నా స్వార్థం కూడా ఉందిలేండి. మన ఛానల్ బాగా ముందుకు వెళ్ళాలని నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. తర్వాత మా ప్రేక్షకులు, మా వ్యూవర్స్, మా సబ్స్క్రైబర్స్ని మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు మా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వారికి, ముఖ్యంగా లైక్ ఇచ్చిన వాళ్ళకి అందరికీ thank you అండి. పేరు పేరున thank you. ఇంకా లైక్స్ రావాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలి, మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలి. ఇంకా అంతేనండి, మన వీడియో అయిపోవచ్చింది. పూర్తిగా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇవాళ మా పార్టీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా 2000 మంది సబ్స్క్రైబర్స్కి ఒక్కళ్ళైనా కామెంట్ చేయండి ఎలా అనిపించిందో వీడియో. ఇంకా అంతేనండి, మన వీడియో అయిపోవచ్చింది. ఈరోజు టిఫిన్ మాది పరోటా, పాయ పరోటా. అంతేనండి, తినేసాము శుభ్రంగా. మీరు కూడా మంచిగా తినేసేయండి. మన ఛానల్ చూడండి, మరి ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా. Please subscribe. Bye friends.